మనం ఇలా చూసినప్పుడు నగరానికి పరిధులు కనిపిస్తాయి. నగరానికే కాదు, జీవితానికి కూడా పరిధులు ఉండడం చాలా అవసరం. పరిధులు లేని జీవితం అవధులు లేని ఆనందానికి దారి తీయచ్చేమో కానీ విజయానికి దారి తీయడం చాలా కష్టం. కొన్ని విజయాలు సాధించాలనుకున్నా, కొన్ని లక్ష్యాలను చేరుకోవాలనుకున్నా జీవితంలో కొన్ని పరిధుల్ని ఏర్పరచుకొని మనం సక్సెస్ని సాధించే దిశగా ప్రయాణం చేయాలంటే నా పరిధి ఇది అని తెలుసుకున్న తర్వాత ఆ పరిధిలో పనిచేయడం చాలా అవసరం. అది చెడు అలవాట్లకు కావచ్చు, టైం వేస్టేజ్ కావచ్చు, పోస్ట్ పేమెంట్ కావచ్చు, ప్రోక్రాస్టినేషన్ కావచ్చు. ఇలాంటి దురలవాటుకు పరిధి ఏర్పాటు చేసుకోకపోతే మనిషి కోరుకున్న విజయం సాధించడం చాలా కష్టం. ఈ పరిధిని చూసినప్పుడు నాకు అదే గుర్తొస్తుంది. అన్నట్టు మీరు సాధించాలనుకున్న లక్ష్యానికి మీరు ఏర్పాటు చేసుకున్న పరిధి ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి.